హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే గోరింటాకు అంటూ ఇష్టం లేని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరండి, అందరికీ చాలా ఇష్టం. కానీ కొంతమందికి గోరింటాకు ఎర్రగా పండదండి. అలాంటి వారు చాలా డిసప్పాయింట్ అయితే అవుతారు. అలాంటి వారి కోసం అయితే నేను మంచి రెమెడీ అయితే చెప్తానండి. ఎర్రగా పండడంతో పాటు ఎక్కువ రోజులు కూడా గోరింటాకు కలర్ అయితే అలానే ఉంటుందండి. నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే పాటించండి, మీకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. మిక్సీ జార్లో గోరింటాకు వేసుకున్న తర్వాత కొన్ని లవంగాలు అయితే వేసుకోవాలండి. ఇలా లవంగాలు వేసుకోవడం వల్ల కలర్ అయితే ఎక్కువ రోజులు ఉంటుంది, చాలా బాగా అయితే పండుతుందండి. తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం పంచదార వేసుకోవాలండి. అలా పంచదార వేసుకున్న తర్వాత అందులో కొంచెం పెరుగైతే వేసుకోవాలండి. ఇది పెరిగేనండి, కవంతో చిలికాను, అందుకే ఇంత పలచగా ఉంది. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్లో ఒక నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలండి. ఇది 1 అవర్ ఉంచుకున్న చాలా బాగా అయితే పండుతుందండి. 1 అవర్ టైం లేని వాళ్ళు 1 అవర్ ఉంచుకున్న తర్వాత బాగా కలర్ వచ్చి ఎక్కువ రోజులు ఆ కలర్ పోకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. 1 అవరే కాదండి, చాలామందికి టైం ఉండదు. అలాంటప్పుడు హాఫ్ అన్ అవర్లో కూడా మీకు మంచి కలర్ వచ్చేలా రెమెడీ అయితే చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత చూసారా, కలర్ అయితే వచ్చేసింది. 1 మినిట్కే కొంచెం కలర్ అయితే వచ్చింది. వాష్ చేసి చూపిస్తాను చూడండి. అదిగోండి, కొంచెం కలర్ అయితే వచ్చింది. డిజైన్ కూడా పెట్టుకోవడానికి వీలుగా ఉండాలని చాలా పలచగా అయితే నేను గ్రైండ్ చేశానండి. ఓ బ్రష్తో అయితే నేను వేసుకున్నాను. చూసారా, చాలా పలచగా పెట్టుకున్నాను, అందుకే 1 అవర్లో డ్రై అయిపోయింది. ఆ తీసిన తర్వాత ఎక్కువ రోజులు కలర్ అలానే ఉండాలి అంటే కొబ్బరి నూనె అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా కొబ్బరి నూనె అప్లై చేసుకోవడం వల్ల నెక్స్ట్ డేకి కలర్ ఇంకా ఎక్కువ అవుతుందండి. వేడి శరీరం గల వాళ్ళకైతే ఇంకా నల్లగా అయిపోతుందండి నెక్స్ట్ డేకి. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడైతే తగ్గుతుందండి, గోళ్ళు పుచ్చిపోకుండా హెల్దీగా అయితే పెరుగుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా anjali all in one ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.